కోటి దీపోత్సవం కార్యక్రమంలో భాగంగా చివరి రోజైన ఈరోజు ఇక్కడికి విచ్చేసిన భక్తజనులందరికీ కూడా ముందుగా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఓం నమ శివాయ. ముందుగా ఈ పవిత్రమైన కార్తీక కోటి దీపోత్సవ కార్యక్రమం పాల్గొనే అవకాశం ఇచ్చిన మాకు అత్యంత ఆప్తుడు పెద్దలు ఎన్టీవీ భక్తి టీవీ చైర్మన్ నరేంద్ర చౌదరి గారికి, వారి సతీమణి రమాదేవి గారికి 14 ఏళ్ళుగా నిర్విరామంగా ఈ గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిజంగా అంటే ఇది మామూలు కార్యక్రమం కాదు. ఇంత ఏర్పాట్లతో భక్తి శ్రద్ధలతో భక్తి టీవీ ద్వారా లక్షలాది మంది, దాదాపుగా 13 రోజులలో 5-6 లక్షల మంది ప్రత్యక్షంగా రావడం జరిగింది. టీవీ ద్వారా కోట్లాది మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించే అవకాశం కల్పించిన వీరిద్దరికీ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున మొన్ననే ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు రాష్ట్ర పండుగగా అధికారంగా నిర్వహిస్తామని చెప్పడం అంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుందో. చౌదరి గారు మమ్మల్ని కోరలేదు, మా ముఖ్యమంత్రి గారిని కోరలేదు. ముఖ్యమంత్రి గారు స్వయంగా నిర్ణయం తీసుకొని ప్రకటించడం నిజంగా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుందో ప్రజల గురించి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. వారికి ఆ శివపార్వతుల ఆశ ఎల్లప్పుడూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ప్రతి సంవత్సరం దీపావళి అనంతరం జరిగే ఈ కోటి దీపోత్సవం భక్తికి ప్రతీకగా నిలుస్తున్నది. లక్షలాది దీపాలు వెలిగించే ఈ వేడుక కేవలం దీపాల కాంతి కాదు, ఇది మన మనసులోని చీకట్లను తొలగించే జ్ఞాన దీపం. ఈ కార్యక్రమం ద్వారా సానుకూల శక్తి, సమాజంలో ఐక్యత, శాంతి మరియు మానవత విలువలను విస్తరింపజేయడమే అసలైన సందేశం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన భక్తులు ఆ పరమశివుని స్మరణతో ఎంతో ఆధ్యాత్మిక భావంలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధమైన సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటుంది. మన సాంప్రదాయాలు, సంస్కృతి, భక్తి ఉత్సవాలు కొత్త తరాలకు చేరేలా కృషి చేస్తామని ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేము మంత్రులందరం కట్టుబడి ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి దీపం వెలిగించేటప్పుడు మన హృదయంలో కూడా ప్రేమ, కరుణ, సేవ అనే మూడు విలువలు జీవితంలో వెలగాలి అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, సత్యం, ధర్మం, సమానత్వం, ప్రజల సంక్షేమం అదే నిజమైన ప్రజాసేవ లక్ష్యమని ఈ పుణ్యక్షేత్రంలో మనందరం ఆ శివయ్య ఆశీస్సులు కోరుకుందామని, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రైతులు సంతోషంగా ఉండాలి, యువతకు అవకాశాలు లభించాలి, ప్రతి కుటుంబం ఆనందంగా జీవించాలి. మరొకసారి ఈ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన నిర్వాహకులకు ప్రతి ఒక్కరికి, ఇందులో పాల్గొన్న వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ఒక శుభవార్త. శ్రీశైలం మల్లన్నని దక్షిణ కాశీగా పేర్కొని మనం శ్రీశైలం పోవాలంటే గంటల సమయం పడుతుంది. రాత్రి వేళల్లో మనం ఘాట్ రోడ్లో ప్రయాణించలేం. దాన్ని నేను R&B national highway minister అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు నేను పట్టుదలతోని మన్ననూరు అంటే అక్కడి నుంచి శ్రీశైలం 52 కిలోమీటర్లు ఒక ఎలివేటెడ్ కారిడార్ కావాలని కేంద్ర మంత్రి గడ్కరీ గారిని కలిసి కోరగానే వారు స్పందించి శాంక్షన్ చేయడం, అది డిపిఆర్ స్టేజ్లో ఉన్నది. ఒక 6 మాసాల్లోనే టెండర్ పిలిచే కార్యక్రమం చేస్తూ శ్రీశైలం వెళ్ళి రావాలంటే ఉదయం పోయి సాయంత్రం వరకు హైదరాబాదు 3 గంటల జర్నీ తగ్గుతుంది. రాత్రి వేళలో కూడా ఆ ఫ్లైఓవర్ మీద ఒకటే ఫ్లైఓవర్ దాన్ని కూడా శాంక్షన్ చేపించడం జరిగిందని చెప్పి శివయ్య భక్తులకు మరొకసారి తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.